మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈ రోజు వచ్చిన వీడియోలన్నీ నిన్నటివే, మీకు అర్థమైపోయే ఉంటుంది. ఈ వీడియో కూడా నిన్నటిదే కదా, నేను చెప్పాను కదా సరుకులు తెప్పించానని. ఇక సరుకులన్నీ కబోర్డ్లో చదురుతున్నాను. అంటే కబోర్డ్లో చదిరే వరకు ఇక్కడ చదిరే మాత్రం సబ్బులు, షాంపూలు, కంఫర్టు, లైజాలు ఇవన్నీ ఇక్కడ హాల్లో కబోర్డ్లో చదురుతాను. ఇక పిండి రవ్వలు ఏమన్నా ఉన్నాయంటే పల్లీలు అయినా అవన్నీ కూడా బాక్సుల్లో పెట్టేసుకుని వంటగదిలో పెట్టుకుంటాను. ఎండాకాలం వచ్చింది కదా, ఈ టైంలో ఎక్కువ శాతం జావలే తాగుతాం కదా అందరం కూడా. నేను కూడా ఎక్కువ శాతం జావ చేస్తుంటానండి. అయితే షాపు నుంచి రాగి పిండి, జొన్న పిండి అస్సలు తెప్పిను, ఇప్పటి వరకు తెప్పిలేదు. ఎందుకంటే ఆ పిండిలో ఏం కలుపుతారో మనకు అర్థం కాదు కదా. కాబట్టి జొన్నలు, రాగులు తెప్పిస్తానండి. జొన్నలు ఏమో కడిగి ఎండబెట్టి మిక్సీ చేస్తాను పొడిలాగా. రాగులు మాత్రం కడిగి టవల్లో కట్టేసి మొక్కగా మొలిసిన తర్వాత ఎండబెట్టి పిండి చేస్తానండి. మీరు ఎవరైనా రాగులు మొక్క ఎలా కట్టించుకోవాలి, పిండి ఎలా చేసుకోవాలని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద లింక్ పెడతాను,
చూసి లైక్ కొట్టండి అబ్బా ప్లీజ్.